పోలీసులపై టీడీపీ నేత మహాసేన రాజేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు ప్రవీణ్ పగడాల మృతి విషయంలో పోలీసులు చాలా నిర్లక్ష్యం చేస్తారు ఘటన జరిగిన దగ్గర ఏ క్రైమ్ ని పోలీసులు ఎందుకు ప్రొటెక్ట్ చేయలేదు ప్రవీణ్ ది హత్య కాదు యాక్సిడెంట్ అని కొందరు పోలీసులు మంత్రి నారా లోకేష్ కి సమాచారం ఇచ్చారు సమాచారం ఇచ్చిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలి అనుమానాస్పద మృతి కింద ఎంక్వైరీ చేయిస్తున్నాం అప్పుడప్పుడు యాక్సిడెంట్ ని లోకేష్ కు పోలీసులు ఎలా సమాచారం ఇస్తారు ప్రభుత్వాన్ని కావాలని బద్నాం చేయడానికి కొందరు పోలీసులు ఇలా చేస్తున్నారు పోలీసులు అనవసరంగా మాతో డబుల్ గేమ్స్ ఆడుతున్నారు ప్రవీణ్ మృతదేహాన్ని చూసి అనుమానాస్పదంగా ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రం లోపు ఈ కేసులో అన్ని నిజాలను బయట పెట్టాలని టీడీపీ నేత మహాసేన రాజేష్ అన్నారు అందరికీ నేను రాజేష్ అండి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని ప్రవీణ్ పగడాల్ గారి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఆయన అంత్యక్రియలు జరిగాయి అంత్యక్రియలు జరిగే వరకు మేమంతా చాలా బాధ్యతగా వ్యవహరించాం ఎక్కడ ప్రజలు ఆందోళనలు చెందకుండా ప్రజలను రెచ్చగొట్టకుండా మా చేతనైనంత వరకు శాంతి భద్రతల సమస్యలు రాకుండానే ఇది నైంటీ పర్సెంట్ చూస్తుంటే పరిస్థితులు చూస్తుంటే యాక్సిడెంట్ కొన్ని ఎవరు ఆందోళన చెందకండి ఆ టెన్ పర్సెంట్ ఒకవేళ హత్య అయితే కనుక ఖచ్చితంగా దీని గురించి పోలంకుశంగా విచారణ జరిగేదాకా మేము వదలమని మేము ఆల్రెడీ ప్రకటించాం ప్రభుత్వం కూడా వెంటనే గౌరవ సీఎం గారు అలాగే గౌరవ లోకేష్ గారు గౌరవ హోంమంత్రి వంగులపూడి అనిత గారు దీని మీద స్పందించి పోలీసు వారికి కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్లు ఇమీడియట్గా దీని వెనక్కి ఎవరినో తీసుకురమ్మని వారు ఇవ్వటం ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల క్రైస్తవ సమాజం తరఫున వారి ముగ్గురు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే మేము మొన్నటి నుంచి గమనించింది నేను ఈరోజు దాకా ఎందుకు మాట్లాడలేదంటే ఆయన అంత్యక్రియలు శాంతియుతంగా జరగాలి నేను కూడా దీని గురించి ఇది ఏమైనా హత్య లేకపోతే ఎవరైనా చంపారనే అనుమానాలు వ్యక్తం చేయడం ద్వారా ఇది శాంతి భద్రతల సమస్య వస్తుంది ఉద్దేశంతోనే మేము చాలా హుందాగా వ్యవహరించామండి ఈరోజు దాకా అయితే చాలా ల్యాబ్స్ని నేను గమనించాను ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి ఈరోజు వరకు కూడా స్థానిక పోలీసు వారి నిర్లక్ష్యం కొట్టు వచ్చినట్టుగా ఈ రోజున మేము ఎవరైతే సిట్ ఆఫీసరు దేవకుమార్ గారిని మేము కలుసుకోవడం జరిగింది ఆయన చాలా క్లియర్గా ఉన్నాడు అన్నీ కూడా పకడ్బందీగా ఆయన ఏమేమి చేశారు ఎక్కడెక్కడ టోల్ గేట్లు చూసారు దాని వెనకతల ఎంత ఎంతమంది పనిచేస్తున్నారు నలభై మంది టీం పనిచేస్తున్నారు అని చాలా క్లారిటీతో వారు చెప్పడం జరిగింది వారు వారు చెప్పిన దాని మీద మేము పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేస్తున్నాం కానీ ఈ రెండు రోజుల పాటు అక్కడ లోకల్ పోలీసు వారు చేసింది మాత్రం చాలా తీవ్ర నిరుత్సాహానికి గురి చేసిందండి మాకు ఎందుకంటే అది యాక్సిడెంట్ ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది ఓ డెడ్ బాడీ ఉందని అనుకున్నారు అక్కడికి వెళ్ళేటప్పటికి పోనే ఓకే ఆయన ఎవరో తెలియదు కాబట్టి అది యాక్సిడెంట్ అనుకుని బాడీని అక్కడి నుంచి తరలించారు పోలీసు వారు అని మేమే నమ్మాం మేమే అనుకున్నాం పోలీసు వారి యాంగిల్లో కూడా మేమే ఆలోచించేస్తున్నాం మిమ్మల్ని మేము ఇప్పటిదాకా విమర్శించలేదు కానీ ఆయన అనుసు మీరు పోస్ట్ మార్టంలో పెట్టిన తర్వాత జనం వందల మంది వేల మంది తరలి వస్తున్నప్పుడు అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నప్పుడు ఎందుకు ఆ క్రైమ్ సీన్ని మీరు ప్రొటెక్ట్ చేయలేదు ఎందుకు ఆ క్రైమ్ సీన్ దగ్గర ఒకవేళ ఇది హత్య మా హత్య ఉండొచ్చేమో అనే అనుమానం అక్కడ స్థానిక పోలీసుకి ఎందుకు కలగలేదు కలకపోతే పోయింది నేను మధ్యాహ్నం వెళ్ళాను అక్కడికి సాయంత్రం ఆరు ఏడు గంటల దాకా లోకల్ సీఏ గారు రాలేదు లోకల్ సీఏ గారికి నేను ఫోన్ చేస్తే ఏమంటే ఇది యాక్సిడెంట్లకు కనిపిస్తుందండి అన్నారు ఓకే పోనీ ఏంటంటే ఆధారాలు ఇవ్వండి అంటే మేము కుటుంబ సభ్యులకు చూపిస్తామని చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు ఆ సీఏ గారు ఎవరైతే ఉన్నారో ఏదో గౌరవ్ గారు ఏదో ఎన్పి గౌడ్ గారు ఏమంటే ఇది రెండు రాష్ట్రాల క్రైస్తవుల సమస్య లక్షలాది మంది దీని మీద ఇంత ఆందోళన చెందుతూ ఉంటే మేము ఓన్లీ ఫ్యామిలీకి మాత్రమే చెప్తానే రూల్స్ మాట్లాడారంటే అది పక్కా నిర్లక్ష్యం ఈ కేసు యొక్క తీవ్రత కానీ ఈ కేసు యొక్క సున్నితత్వం కానీ ఏమాత్రం తెలియని పోలీసులు ఆ రోజునకు డ్యూటీ చేశారు సాయంత్రంకి వచ్చేటప్పటికి ఇది ఇగో రెండు పుడేజ్ చూపించారు మాకు ఓకే అది ఆయన కొవ్వూరు టోల్ గేట్ దాటాడు అన్నారు చూశాను కరెక్టే కొవ్వూరు టోల్ గేట్కి ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి పది కిలోమీటర్లు ఉంది ఎగ్జాక్ట్ ఆయన బండి మీద అరవైలో వస్తే ఖచ్చితంగా పది నిమిషాలుగా అక్కడికి వచ్చేస్తారు అది కరెక్టే ఆ పది నిమిషాల తర్వాత అక్కడ యాక్సిడెంట్ పదకొండు నలభై రెండుకి సీసీ రికార్డ్ అయింది బండి పక్కకి వెళ్ళిపోయినట్టు సో దారిలో ఏమీ జరగలేదని నమ్మం మేము పోలీసు వారు కూడా ఇదిగో దూళ్ళు రేగిందండి ఇది యాక్సిడెంట్ అండి అన్నారు అది నమ్మాం నమ్మిన తర్వాత ఎవరు ఆందోళన పడకండి ఇది చూడడానికి అలాగ ఉంది ఇంకా ఎంక్వైరీ జరుగుతుందని ప్రజలందరినీ శాంతపరచమ్ మేము మీకేమన్నా ఆటంకం కలిగించామా డెడ్ బాడీ మీరు ఏదన్నా ఇక్కడ తేల్చేదాకా డెడ్ బాడీ కదలదని మేమన్నా పోలీసు వారి విధులకు ఆటంకం కలిగించామా మీరు ఏం చెప్తే అదే విన్నాం ఏం చెప్తే అదే ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఏమంటే ఇక్కడ నుంచి కనీ ఇక్కడ ఈ ప్రాంతంలో పనిచేసిన కొంతమంది పోలీసులు ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సి ఉంది మొట్టమొదట సీఏ సస్పెండ్ చేయాలి రెండోది ఇక్కడి నుంచి ఇది యాక్సిడెంట్ అని చెప్పి గౌరవ నారా లోకేష్ గారికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఎవరు ఇచ్చారో వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి ఎందుకంటే నిన్న ఎస్పీ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇది ఇంకా యాక్సిడెంట్ అని మేము కన్ఫర్మ్ చేయలేదు అనుమానాస్పద అని మేము ఎంక్వైరీ అన్నారు మీరు అనుమానాస్పద మృత ఎంక్వైరీ చేస్తున్నాం అన్నమాట మాకెందుకు చెప్పలేదు లోకేష్ గారికి ఎందుకు చెప్పలేదు లోకేష్ గారికి చెప్పపోవడం వల్ల ఆయన ప్రాథమిక విచారణ అనంతరం పోలీసు వారు చెప్పింది దాని ప్రకారం రోడ్డు ప్రమాదం అని ట్వీట్ చేశాడు ట్వీట్ చేస్తే ఇప్పుడు ప్రతి అటువైనాడు వచ్చి లోకేష్ గారు ఎలా చెప్పేస్తారు అది రోడ్డు ప్రమాదం అని ఎలా చెప్పేస్తారని చెప్పి ఆయన్ని విమర్శిస్తున్నారు ఏ డబల్గా మారుతున్నారా అక్కడ ఒక మాట చెప్పి ఇక్కడ ఒక మాట చెప్పడానికి ఏదైనా గవర్నమెంట్ని ఉద్దేశపూర్వకంగా మీరు బ్యాట్ చేద్దామని ట్రై చేస్తున్నారా ఆ పోలీస్ అధికారులు అడుగుతున్నాను నేను ఎవరు చెప్పారు ఇది యాక్సిడెంట్ అని అక్కడ యాక్సిడెంట్ అని చెప్పిన తర్వాత మీరు మీట్ పెట్టి ఇప్పుడు దాకా ఇది యాక్సిడెంట్ అని ఎందుకు ఆధారాలు చూపించలేదు అక్కడ ఏదైతే కొవ్వూరు టోల్గేట్ ఉందో ఆ టోల్ గేట్ దగ్గరకు వచ్చేటప్పుడు ఆయన అటు ఇటు నడుతున్నాడు అటు ఇటు ఊగుతుంది అంతకుముందు ఏదో జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నప్పుడు ఏ ఇన్ని రోజులు పట్టిందా మీకు కొవ్వూరు టోల్గేట్ నుంచి అనంత అనంతపల్లి టోల్గేట్ దాకా ఉన్న ఆ సీసీ కెమెరాలు రిలీజ్ చేయడానికి అనంతపల్లి టోల్ గేట్ దగ్గర ఇతను అలాగే వచ్చాడా ఆ బ్లంకర్ ఎలుగుతుందా హెడ్లైట్ ఎలుగుతుందా అది బయటపడడానికి ఏమైందా మీకు మీరు చెప్పిన మాట మేమేమో యాక్సిడెంట్ అయి ఉంటుందని ఏమో మేం మాట్లాడితే ఈ రోజున మమ్మల్ని వాళ్ళు చెప్తారా మీరు గన్నవరం దగ్గరే బ్లంకర్ వేసుకుని వస్తున్నారన్నట్టు అధికారులు చెప్తున్నారు ఏ ఆ పుడేజ్ ఎందుకు రిలీజ్ చేయరు ఇది యాక్సిడెంట్ అయితే ఆ ఎప్పుడైతే బండ పక్కన పక్కకి వెళ్ళిపోయిందో ఆ తర్వాత ఉన్న పుడేజ్ ఎందుకు చేయలేదు మీరు యాక్సిడెంట్ అయితే క్లియర్గా రిలీజ్ చేయండి లేదు ఇది హత్యను మీకు అనుమానం ఉందా హత్యను ప్రకటించి అంత సీక్రెట్గా చేయండి మీరు హత్య అని చెప్తే మేము అవన్నీ రిలీజ్ చేయమని అడగం ఎందుకంటే మీకు కొన్ని రూల్స్ ఉంటాయి మీరు యాక్సిడెంట్ అని చెప్పినప్పుడు అది రిలీజ్ చేయకుండా దాచుకుని ఏం చేద్దామని ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఈ ఓటీటీలు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు మలయాళం క్రైమ్ సినిమాలు చూసేటు ఆ సినిమాలు చూసి ప్రతి ఒక్కరు అనాలసిసే అక్కడేమైంది ఇక్కడేమైంది ఇది ఇలా జరుగుంటుంది అలా జరుగుంటుంది ఈ లోపు హిందువులు ముస్లింలు క్రైస్తవులు కొట్టుకు తెచ్చేదాకా ఈ విషయానికి ఒక కన్క్లూజన్ ఇవ్వరా ఏం చేస్తున్నారా నాకు అర్థం కాదు ఇదే కావాలని ఇంటెన్షనల్గా ఈ గవర్నమెంట్ని మమ్మల్ని బ్యాట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు నేను ఇది ఒక పాస్టర్ గారు అని చెప్పి మీద నా గౌరవం ఆయన ఎలా చనిపోయారంటే ఏమో అనగా ఏమన్నా కాన్స్పిరసీ ఉందేమో లేదా నిజంగా యాక్సిడెంట్లో చనిపోయారేమో నాకు చెప్పడం అయితే యాక్సిడెంట్ అని చెప్పారు కానీ అక్కడికి కొంచెం చూసిన తర్వాత అందరూ అనుమానాలకి తావిచ్చేలా ఉంది కదా పరిస్థితి ఆ పరిస్థితులు అలా ఎందుకు వచ్చాయి వీళ్ళ అనుమానాలు ఏమేమి వ్యక్తం చేస్తున్నారు దానికి ఈ పాటికే క్లారిటీ ఇవ్వాలి కదా అంటే దీన్ని ఇంకా ప్రతిపక్ష పార్టీలో లేకపోతే కేంద్రంలోని పార్టీలో ఇవన్నీ వచ్చి ధర్నాలు రాస్తారో చేసి ఈ మత గొడవలు జరిగేదాకా కళ్ళప్పగించ చూస్తారా ఎవరైతే ఈ బాధ్యులు అధికారులు ఉన్నారో వీళ్ళందరినీ ఇమీడియట్గా సస్పెండ్ చేయాల్సిందిగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం వీళ్ళు అర్జెంట్గా సస్పెండ్ చేయండి వీళ్ళు ఒకవేళ ఇప్పటిదాకా ఏదైతే ఆ సిఏ గారు కానీ ఈ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఎంక్వైరీలు ఉంటే ఖచ్చితంగా ఎంక్వైరీ తప్పుతో పడుతుంది మీరు చెప్పింది మేము నమ్మం అది యాక్సిడెంట్ అయితే సీజీ పొడే అన్నీ మీరు ఎందుకంటే ఇది ఎంత గొడవ అవ్వదు ఎప్పుడు పొద్దున్న మీరు కనిపెట్టారు పోలీసులు డెడ్ బాడీని ఆ డెడ్ బాడీని తీసుకుని వెళ్ళారు వెంటనే మీరు ఎంక్వైరీ చేసి ఉంటారు కదా సీసీ పొడే చూస్తుంటారు కదా అది వెంటనే మధ్యాహ్నానికి రిలీజ్ చేసి ఉంటే ఈ గొడవ ఇంత గొడవ అవ్వదు ఇంత అనుమానం రాదు ఒకవేళ హత్య అయితే హచ్చని తెలుసును యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అని తెలుసును మీరు ఎందుకు దాన్ని దాచు కూర్చుంటున్నారు మీరు ఎందుకు దాచిపెడుతున్నారు దాన్ని మీరు దాచిపెట్టి పది రోజుల తర్వాత రిలీజ్ చేస్తే మీరు నిజం రిలీజ్ చేసినా మేము అబద్ధం అనుకుంటాం ఆ రోజున పోస్ట్ మార్టం కూడా చేశారు పోస్ట్ మార్టం చేసింది డాక్టర్లు టీమ్ ఆఫ్ డాక్టర్లు ఇచ్చారు బంధువుల తరపున డాక్టర్ ఉన్నాడు బంధువుల తరపున పెద్దలు ఉన్నారు బంధువులు ఉన్నారు సాక్షులు ఉన్నారు సాక్షులు ఉన్నప్పుడు ప్రాథమిక విచారణ ప్రాథమిక నిర్ధారణ ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదు మీరు నిజంగానే కర్ర ఇచ్చి కొట్టినట్టు ఏమైనా ఉందా కత్తుచ్చి పడుసినట్టు ఉందా ఆయన యాక్సిడెంట్లో చనిపోయినట్టు ఉందా అనుమానబద్ధంగా కొట్టు ఉందా ప్రాథమిక నిర్ధారణ మీరు ఉంటే ఈ రోజున రాష్ట్రం ఇన్ని అవమానాలు పడదు మా గవర్నమెంట్ మీద వేసేస్తున్నారు ఇది చంద్రబాబు నాయుడు గారికి ఏం పని లోకేష్ గారికి ఏం పని రాజేష్ మాసానికి ఏం పని దీన్ని తప్పు దారి పట్టించడానికి అరే ఆయన నా స్నేహితుడు నేను పార్సల్ అంటే గౌరవిస్తాను నేను పార్సల్ తరపున నిలబడటం వల్ల ఎంతో కోల్పోయినండి క్రైస్తవల తరపున పోరాటం ద్వారా నేను జైలుకి వెళ్ళి వచ్చాను రాజమండ్రిలో మీద వచ్చే ప్రయత్నం జరిగింది వీళ్ళ తరపున మాట్లాడటం వల్ల నా ఎమ్మెల్యే టికెట్ కూడా వదులుకున్నాను నేను అలాంటి నన్నే ఈ రోజున తప్పుడుగా చిత్రీకరించే పరిస్థితి ఎందుకు వచ్చింది పోలీసు ఇచ్చిన ఇన్ఫర్మేషను నేను అక్కడ చూసింది అది నిజం అనుకున్న నైంటీ పర్సెంట్ జనాలు ఆందోళన పడకూడదని మేము చెప్తే ఏ మీరు ఆడుకుంటారా ఇంకా మేమేమో బూతులు తింటాం మీ గురించి మీరు మాత్రం డ్యూటీ చేయకుండా ఆడుకుంటారా ఇమీడియట్గా దీని మీద ఈ రోజు సాయంత్రానికే విజయవాడ నుంచి ఎక్కడెక్కడ ఎలా దాటుకుంటూ వచ్చాడు ఆయన కాల్ చేసి ఇక్కడ కాల్ చేసిన రెడ్ కార్ ఎవరిది ఆ రెడ్ కార్ ఎక్కడి నుంచి వచ్చింది ఆ రెడ్ కార్ గుర్తుందేమో మాకు డౌట్ ఉంది ఆయన పడిపోయిన తర్వాత ఆ తర్వాత ఒక గంట తర్వాత పది మంది వెళ్ళి ఆయన కొట్టి చంపి ఆయన మీద ఈ బుల్లెట్ పెట్టారని మాకు డౌట్ ఉంది ఈ కొవ్వూరు టోల్గేట్ ముందు ఆయన మీద దాడి జరిగి ఆయన హెడ్ ల్యాంప్ని కావాలనే పగలుగుంటారని డౌట్ ఉంది ఈ డౌట్లు ఆయన క్లియర్ చేయాల్సింది పోలీసు వారు మేమేమో మీ గురించి మేము మాట్లాడుతూ ఉంటే మీరేమో నిమ్మక నేరెత్తినట్టు కూర్చుంటే ఏం చేద్దామని ఏ గవర్నమెంట్ మీద పగబట్టారా ఇమీడియట్గా దీనికి సంబంధించిన వాస్తవాలు ఇవాళ సాయంత్రానికే కావాలి దీని మీద ఇప్పుడు దాకా నిర్లక్ష్యం వహించిన ప్రతి అధికారిని సస్పెండ్ చేయాలి లేకపోతే ఈ ఈ ముద్ర ఏదైతే ఉందో ఈ చెలవల పలవలు ఏవైతే ఉన్నాయో ఇది ప్రభుత్వం ఎలాసి వస్తుంది ప్రభుత్వానికి ఏమి ఇందులో ఇందులో మేనిపలేట్ చేయాలను మరోట మరో చేయాలని ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు గౌరవ ఎవర మా అక్క అనంత గారు వారు రారు కదా వారు వచ్చి మీకు ఇంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన తర్వాత కూడా ఇన్ని రోజులు మీరు ఆలస్యం చేయటం రేపొద్దున ఏమైనా జరిగితే జరగకపోవడం జరిగితే దానికి పోలీసులే బాధ్యత వహించాలని నేను మీకు డిమాండ్ చేస్తూ నేను ముగుస్తున్నానండి థ్యాంక్ యూ